ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ వంకు. సో జంకు బొంకు లేకుండా డొంకు తిరగకుండా వార్త చెప్పడానికి మీ ముందుకు వచ్చాము. ముఖ్యంగా ఈ భగవద్గీతలో ఉన్న శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మరి ఆయనను ఆధారంగా చేసుకొని, అంటే ఆయన కోసం ఎలాంటి మనో ఇంద్రియాల కోసం కాదనమాట, అంటే డబ్బు సంపాదన కోసం, పేరు సంపాదన కోసం ఇవన్నీ ఏది కాకుండా సత్యాన్ని మాత్రం వెలికి తీయాలి, సత్యాన్ని పరిచయం చేయాలి. సో ధర్మం గెలిపియాలి. దుష్ట శిక్షణ అంటే చెడు చెడ్డ వాళ్ళకి దుర్మార్గులు చనిపోవడం అంటే చనిపోవడమే కాదు, ఇక్కడ వాళ్ళకి శిక్ష పడాలి. ఒక క్లాస్ టీచరు స్కూల్లో శిక్ష పడితేనే, అంటే ఈ చెడ్డ విద్యార్థులకు శిక్షలు వేస్తేనే వాళ్ళు ఒక పద్ధతిగా డిసిప్లిన్ అనేది ఉంటుంది. అలాగే సమాజంలో కూడా శిక్షలు పడకపోవడం వల్లనే ఈ దుర్మార్గులు ఇంకా ఇంకా చెలరేగిపోతున్నారు. సరే, ఇప్పుడు మనం ముందుకెళ్దాం మరి ఒక నిమిషం. సో అందరూ జీవి శాస్త్రి భగవద్గీత తప్పకుండా చదవండి. ముఖ్యంగా మా సబ్స్క్రైబర్స్ జీవి శాస్త్రి అద్భుతంగా చాలా ఈజీగా సింపుల్గా మరి రాశాడు. చాలామంది భగవద్గీత చదవకపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే అది చాలా కాంప్లికేటెడ్గా గ్రాంధిక పదాలతో రాయడం వల్ల చాలామంది అది పట్టుకోగానే కష్టమని పక్కన పెట్టేస్తున్నారు. సో దాదాపు చాలామంది ఇంట్లో భగవద్గీత ఉన్నప్పటికీ వాళ్ళు చదవడం లేదు. ఇక కొంతమంది చదువుతున్నారు కానీ శ్లోకాలు పిచ్చితో ఉన్నారు. సరే, ఇది భగవద్గీత చదివితే మీకు ధర్మం ధర్మంలాగా అధర్మం అధర్మంలాగా కనబడుతుంది. ఈ ఒకవేళ భగవద్గీత చదవని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు తప్పులు చేస్తుంటారు, భయాల్లో ఉంటారు, బాధతో ఉంటారు. సో తప్పుడు మార్గంలో ఉండడం వల్ల వాళ్ళకి డెఫినెట్గా ఆనందం అనేది వాళ్ళకు ఉండదు. ఇది భగవద్గీతను సరిగ్గా జీర్ణం చేసుకున్న వాళ్ళకు నిజమైన ఆనందాన్ని వీళ్ళు పొందగలరు. ఇంకా చూద్దాం మరి. Veera Raghava Reddy వీడియోస్ అని కొట్టాను, ఏమి వస్తుంది చూద్దాం మనం ఇప్పుడు. ఫస్ట్ ఫస్ట్ వచ్చింది ఏంటి? Ramarajyam Veera Raghava Reddy attacked బాయ్
అబ్బో, ఈయన అమ్మవారో అయ్యవారో గాని ఇవాళ.
అనేది ఒకటి వచ్చింది. మళ్ళీ చట్టం ముందు అందరూ సమానమే ఇది వచ్చేసింది. Ramarajyam వెబ్సైట్ వచ్చింది.
పొగరుతో అహంకారంతో కళ్ళు మూసుకుని సెవెంటీ సెవెన్ ఐపీసీలో చెప్పబడిన ఆ పొగరుతో అహంకారంతో కళ్ళు మూసుకుని సెవెంటీ సెవెన్ ఐపీసీలో చెప్పబడిన ఆ గుడ్ ఫెయిత్ ఎక్కడైతే యాభై రెండు ఐపీసీ చెప్తుందో వారిని సరైన జాగ్రత్తలు తీసుకోకుండా కళ్ళు మూసుకుని ఆదేశాలు ఇచ్చే జడ్జి అయినా సరే మేము కోర్టులో చొరబడి నలభై
ఇది ఎప్పుడు వెబ్సైట్ రాలేకుండే. అసలు ఏం గట్స్ ఇది, సినిమాలో హీరో కూడా పనికిరాడు, జడ్జిని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పడం నిజంగా ఆ దేవుడే దిగి వచ్చాడేమో అనిపిస్తుంది నాకు. శ్రీకృష్ణ భగవానుడే ఈ రూపంలో వచ్చాడేమో. రావచ్చు, వస్తుంటారు, మనం కూడా గుర్తించాలి వాళ్ళను. అలా గుర్తించగలిగే వాళ్ళు ఎవరు? భగవద్గీతను సరిగ్గా చదువుకున్న వాళ్ళే గుర్తించగలరు. సరిగ్గా చదవని వాళ్ళు దొంగలను మంచి వాళ్ళు అనుకుంటారు, మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు అనుకుంటారు వీళ్ళు. వీళ్ళు ఎందుకంటే తెల్లనివి అన్ని పాలు, నల్లని వాళ్ళు నీళ్ళు అనుకునే టైప్ అనమాట. రోజు పూజలు చేస్తున్నారంటే ఎంతో గొప్పలు అనుకుంటారు, ఎంతో ప్రేమతో మాట్లాడితే ఈడే గొప్పడు అనుకుంటారు, పొగిడితే ఓ పొంగిపోయి ఈడే మంచివాడు అనుకుంటారు. అలాగే లవ్ జిహాదులకు బలైపోతున్నారు మన అమ్మాయిలు అందరూ. ఆ ఓట్లు కూడా ఎవరు డబ్బులు ఇస్తే ఆ పార్టీలో కోటేసేస్తున్నారు. సరే, ఇక మనము డివైడ్ అవుతున్నాము. ఇవాళ కామెంట్లు చూద్దామని వచ్చాము యాక్చువల్గా. ముఖ్యంగా కామెంట్స్, ఈ కామెంట్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. Veera Raghava Reddy ఎలా వస్తున్నాయి ఇప్పుడు దీనికి కామెంట్స్ చదవాలి ఫ్రెండ్స్, మొత్తం వినండి ఒకసారి ఇది.
సిఆర్పిసి ప్రకారంగా అరెస్ట్ చేసే అధికారాన్ని మేము కలిగి ఉన్నాము.
సో మరి వీడు ఉప్పల్ బాలు కూడా ఎగిరి పడుతున్నాడు, వీడు ఆడ కాదు మగ కాదు.
అర్చకులు రంగరాజన్ దాడి ఘటన తెలుసుకొని నిన్న పరకాల అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా ఆయనపై దాడి జరిగిన విషయం తెలుసుకొని చిలుకూరుకు వచ్చారు.
పూజారి మీద దాడి అంటే సహజంగా ఎవరికైనా అయ్యో మా పూజారి అనుకుంటారు, కానీ సత్యం తెలుసుకునే ప్రయత్నం వీళ్ళు చేయరు.
అయితే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఉప్పల్ బాలు కూడా ఇక్కడికి ప్రతి నెల వచ్చి దర్శనం చేసుకుంటారని చెప్పి.
దర్శనం చేసుకుంటారు, చేసుకునే వాళ్ళందరూ కూడా సరే నేను వదిలేద్దాం. ఫ్రెండ్స్ మరి చూడండి, Veera Raghava Reddy గారి పైన అటాక్ చేసినప్పుడు బిగ్ టీవీ కవర్ చేసింది. ఆయనకి ఎలా తగిలే దెబ్బలంటే ఇలా ఉంటాయి అన్నమాట. దెబ్బ తగిలినట్టుగా ఇక్కడ క్లియర్ కనబడుతుంది.
ఆ ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇంచుమించు టైం అక్కడ
మరి అదే రంగరాజన్ గారి మీద జరిగినప్పుడు ఎలాంటి మన దెబ్బలు కనబడలే. మోహన్ వాడు రెండు నెలలు జైలు వేస్తే కూడా కుయ్యమనకుండా అసలు ఎంత దాని పాజిటివ్గా అదొక శిక్ష కాదు శిక్షణ అంటున్నారు. నాలుగు రోజులు జైల్లో పడితే సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, నా పరువు పోయిందని. కానీ ఆయన చూడండి ఎంత స్థిరంగా ఉన్నారు. భగవద్గీతకు నిలువెత్తు నిదర్శనమైన దెబ్బలు ఇంతగానో పడితే కూడా ఆయన కంగు తినలేదు. ఎంత లాఠీలతో బాగా కొట్టారు, వీపంతా కంగిపోయింది. చూడండి ఎలా ఉంటాయి వాతలు అనేవి ఇలా.
డ్రై అయిపోయింది. అక్కడి నుంచి సుమారు రెండు కిలోమీటర్లు వచ్చే సమయానికి అక్కడ మేము వాటర్ బాటిల్ తీసుకుందాం చెప్పి ఆగామండి. వాటర్ బాటిల్ తీసుకున్నాం, తాగాము.
ఇగో చేతుల మీద కూడా దెబ్బలు పడ్డాయి, రక్తం వస్తుంది.
ఈ లోపల ఎక్కడి నుంచి వచ్చారో మరి పిఎస్ నుంచి మమ్మల్ని ఫాలో అవుతున్నారేమో తెలియదు. ఇరవై మంది పైనే ఉన్నారు అనుకుంటున్నాను.
ఇగో ఇక్కడ కూడా తాకింది పాపం, కన్నుకు తాకింది.
ఒక ఆయన దగ్గర ఒక కర్ర ఉంది, ఇంకో ఆయన దగ్గర కత్తి ఉంది. ఆ కత్తితో కర్రతో మా మీద దాడి చేయడం.
సో కర్రు కత్తెలు కత్తి కూడా ఉంది.
ఇక్కడ మాత్రం ఒక ఇంజూరీ ఎట్లా జరిగిందండి, మీకు తెలుస్తుందండి. ఇక్కడ ఇటు సైడ్ ఒక ఇంజూరీ అండి, కర్రతో కొట్టాడు.
అక్కడ బ్లడ్ ఎలా కట్టే
లక్ ఏంటంటే అక్కడ ఎంత జనం ఉన్నారు, కొద్దిగా గొప్ప స్థానికులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరూ చాలా మంది చాలా మూర్ఖంగా మీద దాడి
స్థానికులు అడ్డొచ్చారు, ఇంకొక అతను కాపాడాడంట. ఆ భగవంతుడు శ్రీకృష్ణుడి అవతారంలో వచ్చి కాపాడినవాడు, అతనికి మనం రుణపడి ఉండాలి. సరే,
చేసే ప్రయత్నం చేసినప్పుడు నాతో పాటు ఒక ఆయన రవికుమార్ అని ఆయన ఉన్నారు. ఆయన కానీ అడ్డుకోకపోతే పక్కా నా ప్రాణం పోయి ఉండేదండి ఈరోజు.
కళ్ళ నీళ్ళు వస్తుంది గురుగారు.
అందుకని ఆ రవికుమార్ గారు ఆయన ప్రాణాలు అడ్డేసి
రవికుమార్ గారు కలియుగ ఆయన దేవుడు, మంచి వాళ్ళని రక్షించడానికి వచ్చిన వాళ్ళందరూ దేవుళ్ళే.
ఆర్టీసీ నగర్లో ఉంటారు, ఆసిఫ్ నగర్లో. ఆయన ఆయన ప్రాణాలు అడ్డుపెట్టి నన్ను కాపాడాడు ఈరోజు ఆయన. మేము ఈ ఈ సందర్భం ఇట్లా జరుగుతుండగానే పోలీసులు చాలా స్పీడ్గా వచ్చారండి. మేము ట్రై చేసాం, అప్పటికి మా వాళ్ళు ట్రై చేస్తున్నారు, హండ్రెడ్ కలవలేదు, ఎవరు ఇన్ఫార్మ్ చేశారో స్వయంగా సిఐ గారే ఘటనా స్థలానికి వచ్చారండి.
చూడండి ఇక్కడ తాకినట్టుంది దెబ్బలు, చూడండి ఎట్లా.
సబ్ ఇన్స్పెక్టర్ నరసింహారావు గారు వచ్చారు, ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ రెడ్డి గారు అక్కడికి వచ్చారు. మమ్మల్ని ఎమ్మెల్సీ అవి చేపించారు. అప్పటికే వారు వచ్చే సమయానికి ఇరవై ఇరవై ముప్పై మంది గూండాలు పారిపోయారండి. పోలీసులు చూసి పోలీసులు చూసే పారిపోయారు. ఆ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి తెలుస్తుంది.
అయితే రంగరాజన్ గారు ఈయన మీద కమ్యూనల్ వైలెన్స్ కేసు పెట్టాడు. ఇప్పుడు హిందుత్వవాదులు ఎవరు చెప్పండి? అక్బరుద్దీన్ మాకు పదిహేను నిమిషాలు సమయం ఇస్తే వంద కోట్ల మంది హిందువులను లేకుండా చేస్తామని చెప్పాడు. అరే అలా చెప్పాడు కదా, మరి మనం కూడా ఎలా దానికి ఎదుర్కోవడానికి సిద్ధమని చెప్పినందుకు ఆ ఛానల్ మీద కేసు, ఈయన మీద కూడా కేసు పెట్టారు. అంటే ఇప్పుడు ముస్లిమ్స్ పెట్టారంటే ఒక అర్థం ఉంది, కానీ ఒక పూజారి అంటే ఈయన పెట్టాడు, ఈయన హిందుత్వవాదా? రంగరాజన్ గారు హిందుత్వవాది అయితే ఆ కేసు ఎలా పెడతారు? ఇది ఎంత దారుణం చెప్పండి. ఎవరు హిందుత్వవాదులు, ఎవరు హిందువుల కోసం పనిచేస్తున్నారు చూడండి. రోజు నిత్యం పూజ చేయడం గొప్ప కాదండి. హిందూ రేపు హిందూ వ్యతిరేక ప్రభుత్వాలు వస్తే పూజారులను చంపుతారు, ఓట్లు వేసినందుకు ఓట్లు వేసిన వాళ్ళని చంపుతారు. బూతులలో కూర్చునే వాళ్ళు ఎవరు ఉంటారు? బీజేపీకి ఇప్పుడు బీజేపీకి కానీ ఆర్ఎస్ఎస్లో పనిచేసారు, ఆర్ఎస్ఎస్ను బ్యాన్ చేసేస్తారు. ఇక ఇంటెలిజెన్స్ ఫెయిల్ అవుతుంది. మరి చూసారుగా తాజ్ హోటల్లో దాడి జరిగినప్పుడు ఏమైంది, ఏం చేశారు వీళ్ళు? వెళ్ళి అమె ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మీద దాడి చేశారు, చేయలేరు. అసమర్థులను అది పెడతారు వీళ్ళు అధికారులను. అసమర్థులకు అటువైపు ఉండే వాళ్ళకే ప్రమోషన్ మీద ప్రమోషన్లు ఇస్తుంటారు. అయితే దెబ్బలంటే ఇలా ఉంటాయి చూడండి, ఇంత కొడితే
చేర్చాలని ఒత్తిడి చేశాడు. రంగరాజన్ అంగీకరించకపోవడంతో దాడికి పాల్పడ్డారని ఆరోపణలున్నాయి.
వీళ్ళు బ్యాలెన్స్గా మాట్లాడుతున్నారు. ఆరోపణలు ఉన్నాయన్నారు, అప్పుడు ఏంటి కొట్టారు కొట్టారు కొట్టాడు అంటే కొట్టినట్టు ఎక్కడా లేదు. మరి ఈయన చూడండి చేతులకు ఎట్లా కందిపోయినా ఇలా ఉంటాయి దెబ్బలంటే. ఇప్పుడు మన కామన్ పీపుల్ ఎట్లా ఆలోచిస్తారు, ఆయన పూజారి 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 కాదు దేవుడైనా అంతే. ఇక్కడ చట్టం ముందు అందరూ సమానమండి. ఒక పూజారి ఒక సామాన్యుని కొడితే అది కూడా కేసు అవుతుంది, అది అంతే. కానీ ఇక్కడ చూడండి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి వేరుగా ఉంటుంది. అదే రాఘవరెడ్డి గారిని అంత ప్రాణం తీసేంత కొడితే వాళ్ళు చిన్న చిన్న కేసులు పెట్టారు, ఏదో చిన్నది త్రీ ట్వంటీ ఫైవ్ పెట్టినట్టున్నారు, వెంటనే బయటకు వచ్చేసారు. ఈయన మీద పెట్టాలనుకున్నప్పుడు పెద్ద పెద్ద కేసులు పెట్టారు. ఎందుకని సీఎం నుంచి డీజీపీ తెలుసు ఆయన కాబట్టి. సో బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి అందుకే పెట్టుకోరు చాలామంది, అమ్మో అంత పెద్ద వాళ్ళతో పెట్టుకోవద్దని. అయితే మళ్ళా ఒక కొత్త కేసు పెట్టాడు రంగరాజన్, నంబర్ వన్ న్యూస్ ఛానల్లో ఇంటర్వ్యూ గురించి కేసు పెట్టాడంట. ఇంటర్వ్యూలో చూడండి,
త్రీ సంతకం పెట్టామండి. తర్వాత మళ్ళీ మా మీద కొత్త కేసు నమోదైందని సిఐ గారు అన్నారు. ఆ కొత్త కేసు ఏంటంటే నెంబర్ వన్ న్యూస్ ఛానల్లో మేము ఇచ్చిన ఇంటర్వ్యూకి సంబంధించి కమ్యూనల్ వైలెన్స్ కింద రంగరాజన్ గారు కేసు పెట్టారటండి. ఆ నోటీస్ కూడా తీసుకున్నాము. ఇంచుమించు టైం అక్కడే ఫైవ్ అయిపోయింది. అక్కడి నుంచి సుమారు
శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా ఉన్నాడు చూడండి. ఆయన ఇంకో కేసు అయిందటండి, ఎంత క్యాజువల్గా ఉన్నాడు. బెంబేలిసిపోతారు ఇంకోరు అయితే. పోనీ డబ్బులు ఉన్నాయా? డబ్బులు లేవు. సొంత డబ్బు ఐదారు కోట్ల సొంత డబ్బు ఖర్చు పెట్టేశాడు. మళ్ళీ చూస్తే సొంత భార్య కిలో బంగారం, ఏ భార్య అయినా తులం బంగారం కనుక పెడితే మనకు చాలా భయంకరంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. మరి ఆ మహాతల్లి ఎలా ఇచ్చిందో, ఆయన కూడా మహానుభావుడు.
కిలోమీటర్లు వచ్చే సమయానికి అక్కడ మేము వాటర్ బాటిల్ తీసుకుందామని చెప్పి ఆగాము.
అయితే మన కామెంట్స్ చదువుదాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ కామెంట్స్ చదువుదాము. Veera Raghava Reddy కరెక్టు, ఈ విదేశీ బాబం కొడుకులు వాళ్ళ కుట్రలు జనాలకు నిజాలు చెప్పినా వాళ్ళను బతకనివ్వరు, మనం చదివితే కానీ వీళ్ళ కుట్రలు తెలియవు అని సంతోష ఎవరు పెట్టారు. వీడు పాపులారిటీ కోసం వీడే చేయించుకున్నాడు. ఈ దొంగ నా కొడుకు చూడు, పాపులారిటీ కోసం కొట్టించుకుంటారా, పాపులారిటీ వస్తుందని, డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర. ఇలాంటి వాళ్ళ నాలుకలు చీల్చబడతాయి. యమలోకంలో భయంకరమైన శిక్షలు ఉంటాయి వీళ్ళకి. యమలోకం అంటే భూలోకంలో కూడా వస్తారు. ఇప్పుడు జిహాదుల చేతులకు వెళ్ళిపోయింది దేశము. ఇలాంటి వాళ్ళకి భయంకరంగా శిక్షలు ఉంటాయి, అది వెంటనే కనబడదు. వీడు నవ్వుతూ పెట్టాడు. అంటే వీడు వినా నాయర్ అంట, వీడు Vina Nair four two eight six వాడు. వీడు చూడు, రంగరాజను అగుపడని దుర్మార్గుడు, రంగరాజన్ రంగరాజన్ దుర్మార్గాన్ని తొందరలో అంతం చేయాలి అని లింగయ్య ఎల్కన్ ఎవరు పెట్టారు. ఓకే, కర్మ రిటర్న్స్ ఆల్వేస్ అంటాడు వెలిగా, కర్మ రిటర్న్ అవుతుందంట. నీకు ఆర్మీ ఉంది కదరా, దాడి కూడా చేసావు రంగరాజన్ పైన, నువ్వు చూసావారా దరిద్రుడా పవన్. వీడు చూసిండా, వీడు ఫోటో కూడా పెట్టారు. అంటే ఇది చూసినట్టుగా చేసావు కదరా, నువ్వు చూసావారా, దాడి కూడా చేసావు రంగరాజన్ పైన, నువ్వే నీ ఆర్మీతో వెళ్ళు. ఈ ఆర్మీ ఎవడి కోసం రా, నిన్ను రక్షించడే కదా. రేపు నిన్ను చంపితే నీ పెళ్ళాన్ని నీ బిడ్డలు నీ కళ్ళ ముంగల రేపు చేసి చంపుతారు. అలాంటి పరిస్థితి రావద్దు. నీ భూములు వక్ఫ్ బోర్డు కిందకు వెళ్ళిపోతాయి. సో వ్యవస్థలో తప్పులు చేసే వాళ్ళకి శిక్షలు పడితే అందరం హాయిగా ఉంటారు, అందరూ బాగుంటారు కోసం కదా. నిన్ను అన్యాయంగా ఏ ఏ దాంట్లో ఇరికిస్తారు, ఎక్కడో జరుగుతుంది అన్యాయం అనేది, ఎప్పటికైనా జరగవచ్చు. వీడి కొట్టి ప్రిటెండ్ చేస్తున్నాడు, ఎట్లా అనిపిస్తుంది చూడు. ప్రిటెండ్ ఇలా ఉంటుందా? ప్రిటెన్స్ అనేది అంటే భగవద్గీత చదివిన వాళ్ళకి తెలుస్తుంది ఇది ప్రిటెన్స్ అనేది జనుడండి. Rangarajan or police inside criminals attacked on him. Rangarajan అన్న చేసి ఉండాలి, పోలీస్ అన్న. ఓకే, ఇంకోటి, unfortunate to see this divide between the Hindu groups, unity safeguards, division causes. ఈయన శ్రవణ్ కుమార్ హిందూయిజం ఫీలింగ్ ఉన్నవాడు, I like him, unfortunate అంటున్నాడు. ఈయన ఏమంటాడు, ఒరే రంగరాజన్ తప్పకుండా నువ్వే చెప్పించావు అంటున్నాడు. కరణ్ శ్రీ కోనే జై శ్రీరామ్ జై రాగా Ramarajyam అని పెట్టారు. సో Ramarajyam ఈయన కూడా సపోర్టర్స్ పెరిగారు. ఇంకా వేరే ఈయన ఛానల్స్ బాగా చూసిన వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారో చూద్దాం. ఇతనే వీరరాఘవరెడ్డికి ప్రధాన శిష్యుడు. కొన్ని మాట స్లిప్ అయి చెప్పాడు. కేడిఆర్ నాకు కూడా చాలా ఇష్టం ఈయన పోరాటంలో, కానీ ఈ ఒక్క విషయంలో ఈయన నేను తిడతాను. ఈయన దగ్గరే రాఘవరెడ్డి గారు ఉన్నారు, ఎంతో కలిసి హిందూ ఇదేంటి అక్రమ వధశాలకు సంబంధించిన వాటి అన్నింటి మీద పనిచేశారు. మరి ఒక్క చిన్న సపోర్టింగ్గా మాట్లాడలేదు. ఆయనైతే ఇలాంటి పని ఇప్పుడు చేయలేదు అని మనస్తత్వం ఇలా కాదు, సత్యం వచ్చే వరకు ఆగుదాం అని చెప్పొచ్చు కదా, చెప్పలేదు వీడు. నేనైనా గ్రూప్లో కూడా జాయిన్ అయ్యాను, ఎంతో పొగుడుకుంటూ వెళ్తే గ్రూప్లోకి వెళ్ళి చెప్పకుండా తీసేశాడు. నేను నేను కూడా ఈ కరుణాకర సుగ్ర వీడియో ఒకటి యూట్యూబ్లో షేర్ చేశా ఇలా గ్రూప్లో. సో ఒక నలుగురు ఐదుగురు ఉండ్రి ఇక్కడ కేడిఆర్ గ్రూపు, వాళ్ళ కోసం తిరిగి పోస్టర్లు కూడా వేసాం కొన్ని చోట్ల. అయితే నిర్దాక్షిణ్యంగా మాట కూడా చెప్పకుండా గ్రూపులకి వెళ్ళి పీక్ పడేసేసాడు. ఎంత గర్విస్తే అంటే, ఇప్పుడు నేను చేసేది చూస్తే చాలా నచ్చుతుంది నాకు, కానీ భగవద్గీత చదవడు కదా ఈ దరిద్రుడు, కాబట్టి వీళ్ళకి మనుషుల్ని ఎట్లా రెస్పాండ్ అవ్వాలో తెలియదు. అయితే ఈయనకు స్లిప్ అయ్యాడు. ఎంత ఆయన వీరరాఘవరెడ్డి వీడియోస్లో ఉంది, చాలా అసహ్యంగా ఉంటుంది, ఆ వీడియోలు రాకుండా చూసుకో అని చెప్పారట వీరరాఘవరెడ్డి గారు. సారీ రంగరాజన్ గారు చెప్పారంట ఈయనకి. అంటే ఏం చేస్తే అంత అసహ్యం ఉంటుంది అంటే చేయకూడని పని చేశాడు కదా అని రాఘవరెడ్డి గారు పట్టుకున్నారు.
ఆయనే నాకు స్వయంగా చెప్పడం, చట్టపరంగా శిక్షిద్దామని చెప్పడం, ఒక రకంగా నేను ఆ టైంలో
చట్టపరంగా శిక్షిద్దామని చెప్పాడు.
చేశానే కానీ కానీ మన వాళ్ళనే మనం ఈ రకంగా అందులోకి ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కనీసం కలలో కూడా చెడుగా ఊహించే
ఉన్నతమైన స్థానము అనడం ఏంటి ఇక్కడ? ఉన్నతమైనది ఎవరికి? ఇప్పుడు ఆయన రెండేళ్ళు జైలు పడ్డాడు, ఆయనకి ఎంత అవమానంగా ఉంటుంది. దోషులు ఉన్నతమైన స్థానంలో ఉండే దోషం ఎక్కువ చేస్తున్నారు, వాళ్ళను బయట పెట్టడం ముఖ్యం, సామాన్యులను కాదు. వాళ్ళ శిక్షలు పడితేనే సామాన్యులు.
రకరకాల కారణంలో ఎక్కువ మందికి తెలియడం విషయంలో కేడీఆర్తో Veera Raghava Reddy తిరుగుతున్నాడు, Veera Raghava Reddy ఇతను అని చెప్పేసి చాలా మందికి తెలియడం కూడా నేను తీసుకెళ్లే కార్యక్రమాల ద్వారానే. శ్రీశైల గిరి ప్రదక్షిణ కూడా మీకు తెలుసు కదా, ఆ శ్రీశైల గిరి
సరే ఫ్రెండ్స్, మరి కామెంట్స్ చూద్దాం. సో ఫ్రెండ్స్, మరి ఇది ఎక్కువ మందికి వెళ్ళిన వీడియో అనిపిస్తుంది నాకు. ఇది ట్రీ మీడియా వాళ్ళది, గంట నలభై ఒక్క నిమిషం ఉంటుంది. ఏ వీడియోనా ఇంతసేపు ఎవరు చూడరు, మరి ఇది ఎలా చూసారు అనేది, ఎంత కాన్సెప్ట్ ఉంది ఇందులో అనేది తెలుస్తుంది మనకి. అయితే ఇందులో కామెంట్ ఎలా ఉన్నది ఒకసారి చూద్దాము. ఈ లాంగ్ వీడియోలో చాలా పాజిటివ్గా ఇచ్చారు వీరరాఘవరెడ్డికి సంబంధించి. షార్ట్ వీడియోలలో ఆయన తిడుతూ పెట్టారు. సో ఒకసారి ఇది చూద్దాం. ట్రీ మీడియా వీళ్ళకి యాక్సెప్ట్ చెప్పాలి.
బాధ్యత మీది అని చెప్పగలిగే జ్ఞానం విజ్ఞానం ఎవరికి ఉండాలండి? ఈ అర్చక పురోహితులు ఉండాలి.
సో ఇది భలే నచ్చింది నాకు, అర్చక పురోహితులకు ఉండాలి. ఇప్పుడు నేను చాలాసార్లు బాధపడ్డాను, హిందువులు కుంభకర్ణులా నిద్రపోతున్నారు, వాళ్ళేమో మన పాకిస్తాన్లో చూడండి టెక్స్ట్ బుక్లలో హిందువులు ద్రోహులు, హిందువులు దేవుని నమ్మని వాళ్ళు, మన ఆడపిల్లలను ఎత్తుకెళ్ళారు, వీళ్ళు ఆడపిల్లలు పుట్టగానే తీసుకెళ్ళి బొంద పెట్టేస్తారు, వీళ్ళు మహా మూర్ఖులు, వీళ్ళకి బట్టలు కట్టడమే తెలియదు ఒకప్పుడు. అంటే వీళ్ళు అలా వీళ్ళు దేవుడు అంటే అసలైన దేవుడు అలా ఉంటే వీళ్ళు కూడా పోయి రాళ్ళని రప్పలను పూజించే మహా మూర్ఖులు అని చెప్పి వాళ్ళ మీద చిన్నప్పుడే వాళ్ళ విషయాన్ని నింపి నింపిడిస్తే కొందరు భయంకరంగా నింపుకుంటారు. ఇంకా వాళ్ళు వాళ్ళు కనబడితే చంపేయాల నరకాల అంత ఇదిలో ఉంటారు. అందరికీ అంత విషయం ఎక్కదు, కానీ వెక్కిన వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళు భయంకరంగా తయారవుతారు. సో దానికి అలాంటి పాఠ్యాంశాలు వాళ్ళు పెట్టుకుంటే మనం అందరూ సమానమే, అందరూ ఒకటే, అందరూ ఒకటే, అందరూ ఒకటే, మనం అలాంటి పాఠ్యాంశాలు మనం ఎక్కించుకున్నాం. సో మన అర్చక పురోహితులు ఏం చేస్తున్నారు, వాళ్ళ పూజలు వీటి కోసం వాళ్ళు మాట్లాడతారు తప్ప ఈ ఇక్కడైతే కొద్దిగా భగవద్గీతను చెప్పిద్దాము అనే ప్రయత్నం మనము ప్రయత్నం చేయాలి. అర్చక పురోహితులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళను మూవ్ చేయాలనేది మా అభిలాష. ఆయన కూడా అలాగే చెప్పాడు, ఎక్కడ కూడా అధికారంతో చెప్పలేదు, మీ బాధ్యత అని చెప్తున్నారు.
మీరు వింటున్నారా స్వామి? ఇది నా మాట కాదు, భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై
ఇప్పుడు సహజంగా ఒక ఇంట్లో ఒక ఒక ఒకడు చెడ్డవాడైతే వెంటనే మీ తల్లిదండ్రులు ఎలా పెంచారు, లేదా గురువుని ఎలా నేర్పించారు అంటారు. అట్లాగే మరి హిందువులకి ఇంత పిచ్చి లేపడానికి కారణం మరి వాళ్ళ అర్చక పురోహితులు దేవుని తర్వాత దేవునిలాగా పూజిస్తారు కాబట్టి వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. అఫ్కోర్స్ వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి, చెప్పకపోతే వాడు కాంగ్రెస్ వాడు ఇతర పార్టీలు అనుకో నీకు రాజకీయాలు ఎందుకయ్యా నువ్వు పూజలు చేయాలి అంటారు, వాళ్ళు హర్ట్ అవుతారని చెప్పి వాళ్ళు చాలామందికి ఇవి చెప్పరు. వాళ్ళు ఎంతో సున్నిత తత్వంతో ఉంటారు, కానీ మారాలి తప్పదు.
రెండో శ్లోకం చెప్తుందండి, క్షాత్రం కలిగిన వారిని యుద్ధానికి సమాయత్తం చేయాలి. మనం వీటిని నమ్మొద్దునైనా మీరు సిద్ధం మీరు సిద్ధమై ఉండండి అని మీరు చెప్పాలి. ఆ క్షత్రియుల పోషణ కోసం వైశ్యుల్ని శూద్రుల్ని ప్రేరేపించాలి. ఇది బ్రాహ్మణుడి పని.
సో భగవద్గీత అలా చెప్తుంది. ఈయన భగవద్గీత స్వయంగా చదువుకోలేదు, ఈయన ఒక బిచ్చగాడు చెప్పాడు. అంటే బిచ్చగాడు అంటే మహాగురువు, ఆ దైవ దైవాంశ సంభూతమే పంపించినట్టు అనిపిస్తుంది నాకు చూస్తే. హిందువులు ఖచ్చితంగా అంతమావక తప్పదు, వీళ్ళని కాపాడడానికి ఆ దేవుడు పంపించినది. ఈయనను మరి ఈయనను కూడా అర్థం చేసుకొని హిందువులు మహాపాపాత్ములు అవుతున్నారు. ఇంకా చూద్దాం మరి కామెంట్స్. ఆయన నరపిన్న ఫోర్ డబల్ సిక్స్ టూ, అందరూ ప్రజలు తప్పుగా అర్థం చేసుకున్నారు వీరరాఘవరెడ్డిని, అది కూడా ఒక అందుకు మంచిదే, ఎక్కువ మంది రాష్ట్ర ప్రజలకు తెలిసింది. ఇలా అపార్థం చేసుకోవడం వల్లనే అందరికి తెలిసిందనమాట వీరరాఘవరెడ్డి. అదే వీరరాఘవరెడ్డి వంద కోట్ల అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినా ఆ పబ్లిక్ ఇంత దాన్ని తెలుసుకునే వాళ్ళు కాదు. ప్లస్ అంత అంత డబ్బు కూడా లేదు ఆయన దగ్గర. ఎందుకంటే ఈ ఈ దేశము సమాజం అన్న వాళ్ళకి రూపాయి ఇన్కమ్ రాదు. ఇవన్నీ ఫీలింగ్ లేని వాళ్ళు బాగా సంపాదించారు, వాళ్ళు వాళ్ళు ఫుల్ కమర్షియల్ ఉంటారు. ధైర్యంగా న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడే వాళ్ళు ఇక ముందు పుట్టరు అనిపిస్తుంది. ఇలాంటి దైవ అంశం ఉన్న వ్యక్తిని మన VVtv మనం కాపాడుకోవాలి. Okay, next వీరారెడ్డికి ఆర్థికంగా సపోర్ట్ చేయవాలను. సో మన ఛానల్ వాళ్ళు పెట్టారు. సో ఈ ఆర్థికంగా ఎవరు సాయం చేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ చాలామంది మన ఫైర్ ఉన్న వాళ్ళు, హిందుత్వ కట్టర్ హిందువులు అందరికీ కూడా బాగా ఈ భావజాలం ఉంటుంది, కానీ డబ్బు సంపాదించే తెలివితేటలు ఉండవు, ఆలోచన ఉండదు. సో వీళ్ళంతా చాలా పేదవాళ్ళు ఉన్నారు ఇందులో చాలామంది. బాగా డబ్బులు ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఆలోచనలు ఉండవు. సరే, ఇంకా కింద నిన్నటి వరకు రంగరాజన్ అన్నీ వెనకేసుకొచ్చిన నేను ఈరోజు ఈయన గారి ఈయన పూర్తిగా వినడు. అయ్యల సోమాయాజి అంటే ఈయన అయ్యల సోమాయాజి సెవెన్ డేస్ కిందట రాస్తున్నాడు ఏమని, నిన్నటి వరకు రంగరాజన్నే వెనుకొసుకొచ్చుకున్నాడు, కానీ తెలివైన వాడు ఈయన పూర్తి వీడియో చూసిన తర్వాత ఈయన ఫ్యాన్ అయిపోయారు. వీరరాఘవరెడ్డి వీడియో చూస్తే ఎవరైనా పూర్తిగా ఫ్యాన్ అయిపోతారు ఆయనకు. కానీ ఈ దొంగలు ఎవరైతే లుచ్చలు లపంగలు ఉంటారు, వీళ్ళు ఎవరు తినరు, వన్ సైడ్ ఉంటారు. వీళ్ళు పొరపాటున జడ్జీలు అయిపోయినారు అనుకో, ఇలాంటి వాళ్ళు పోలీసులు ఈయన సార్ ఈయన అమ్మాయిని రేప్ చేశాడు, అవునా అయితే ఊరేసేద్దాం అంటాడు. కానీ నిజంగా అవతల మాట్లాడే అవకాశం కూడా వీళ్ళు ఇవ్వరు ఇలాంటి వాళ్ళు. మరి ఇలాంటి వాళ్ళకి శిక్షలు పడి తీరుతాయి. ఇలాంటి కేసుల్లో వీళ్ళు ఇరుక్కొని అవతల వాళ్ళు కూడా వీళ్ళు మాటినా కూడా శిక్షలు వేసినప్పుడు అప్పుడు అర్థమవుతుంది. అయితే రాఘవరెడ్డి గారి విశ్లేషణ చూసిన తర్వాత ఆయన చెప్పిందంతా చాలా అర్థవంతంగా అనిపించింది. అయ్యా రాఘవరెడ్డి గారు అని ఈయన చాలా బాగా రాశాడు దీని గురించి. అదే పూర్తిగా ఇంకొన్నట్టుంది. నెక్స్ట్ ఈయన గురించి విన్నది, దాన్ని విన్న తర్వాత ఈయన ఓ సంఘ విద్రోహి అనుకున్నాను, కానీ ఆయన చాలా మేధాశక్తి గల వ్యక్తి. చూసావా, ఎంతో వి అందరు ఇలాంటి ఫీలింగ్లో ఉన్నారు నేను చూడగానే. ఇప్పటికీ కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు బయటపడతారో, ఎందుకంటే వాళ్ళు వినలేకరు, విని ఉంటే వాళ్ళు మారిపోయి ఉండేవాళ్ళు. సూపర్ అన్నాడు ఈయన. ఎవరు? Swami Purna, Swami Purna the best interview, thank you both of you అన్నాడు ఈయన. Shivakrishna one nought five one zero three ఈయన you are jack of all అన్నాడు. చలో Bharat, jack of all master of none అన్నట్టు. అంటే ఇన్ని విషయాలు నీకు తెలుసు కానీ దేంట్లో దేంట్లో ఎక్స్పర్ట్ కాదన్నట్టుగా చెప్పేసి ఉన్నాడు. వీరరాఘవరెడ్డి ప్రశ్నలకు సమాధానం చెప్పి జవాబు దాని ఎవరో వారే ఆయన విమర్శించడానికి అర్హులు. వావ్, చాలా బాగా చెప్పారు. వ్యవసాయం అంటే ఆయన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పినాక అప్పుడు మీరు విమర్శించండి అంటున్నాడు. A great salute to you అంటున్నాడు. ఎవరు? సూరశేదిలి పరావు. ఈయన Seenu four one nine zero అన్నా మీ నాలెడ్జ్ అమోఘం అంటున్నాడు. టూ వీక్స్ అగో ఎవరు? బండారు రాజేంద్ర ఎక్సలెంట్ అని చెప్పాడు. ఎన్ని ఇవి పెట్టాడు. అభిషేకుండు ఏంటో చూడండి, పండగ పండిరి కృష్ణ స్టాన్ క్రిస్టన్ కరెక్ట్ చెప్పా చెప్పినాం అన్నట్టు. అంటే వీళ్ళందరూ లాంగ్ వీడియోలు చూసిన వాళ్ళు అనమాట. లాంగ్ వీడియోలు చూస్తే పాదాలు మీద పడిపోవాల్సి వస్తుంది, అంత అద్భుతంగా ఉంది. అతనిలో ఉన్న కంద్రి స్వభావాన్ని మరియు రంగరాజన్పై ఆరోపణలు పక్కకు పెడితే ఇతను ఒక అత్యంత తెలివైన మరియు సమరశీలి హిందూ ప్రచారకర్త, హిందూ మత పునరుద్ధరణకు ఇలాంటి బలమైన వాళ్ళు కావాలని పెట్టినాడు. రామునైనా కృష్ణునైనా కీర్తిస్తూ కూర్చుందామా, ఎవ్రీథింగ్ త్రీ సిక్స్టీ. వాళ్ళు ఏం సాధించారో కొంచెం, అబ్బా అద్భుతమైన పాట ఇది. రాముడైనా ఒకటి, వాళ్ళు దేవుళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు కాదు నాయన, వాళ్ళు ఏం చేశారు, దుర్మార్గులను అంతం చేశారు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశారు. సో మనము కూడా ఆ పనే చేయాలి, అదే కదా వాళ్ళకి ఇష్టం. సో మరి ఇప్పుడు చేస్తుంది ఏంటి, వాళ్ళని పొగుడుకుంటూ కూర్చుంటున్నారు. మనం పెరిగి మన మనకి చేతిలో ఏం లేదు, మన అమలు మనుషులు అనే ఫీలింగ్లో ఉన్నారు వీళ్ళంతా దొంగలు. ఇక సురేష్ నర్సిపూడ్ ఏమంటాడంటే, మా ఊళ్ళో పంతులు గారి దగ్గర మొత్తుకున్న మత మార్పిడి గురించి ఉపయోగం లేదు, వీరరాఘవరెడ్డి గారి ఆలోచన మంచిది. వీళ్ళు పంతుల దగ్గర ఏం చెప్పినా వీళ్ళకి అది ఎక్కదు, చెప్పాలని వాళ్ళు ప్రయత్నం చేయరు, వాళ్ళకి భయాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర గుడి దగ్గర పూజల్లో ఉంటారు, ఏమన్నా తేడా వస్తే పని ఎక్కడ తీసేస్తారు, ఇక్కడ తీసేస్తారన్న భయాలు ఉంటాయి. అట్లాగే ఇక్కడ పూజ దగ్గరికి వెళ్ళి ఏదైనా చిన్న మాట మాట్లాడితే మళ్ళీ ఇంకోసారి పిలవరు వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు. అందుకే గొప్ప వాళ్ళ దగ్గర కూడా వాళ్ళు తగ్గే ఉంటారు. అయినా కానీ చెప్తూనే ఉండాలి వీళ్ళు. జ్ఞానం ఎవరి సొంతం కాదు, ఎక్కడ పుట్టం ఎలా పుట్టం అనేది కాదు, జ్ఞానార్జన భగవంతుని అనుగ్రహం అని చెప్పండి. సాగర్చారి సాగర్చారి జీపీ రషంతుకుం జస్ ఎస్ అన్నాడు అంతేనా. పందిరి క్రిస్టన్ థర్టీన్ డేస్ అగో, గొప్పవాడివే, వీళ్ళంతా హిందుత్వవాదులే, Ramarajyam కావాలి, ఇలాంటి వాళ్ళు ఉండాలి అంటున్నారు. ఎవరైనా టిఎస్ న్యూస్ ఎయిటీ. ఋషి సంకృతి అంకితభావంతో పనిచేస్తున్న వీరరాఘవరెడ్డి గారికి కృతజ్ఞతలు. తప్పులు ఎవరు చేసినా శిక్ష అనుభవించవలసిందే. అబ్బా ఎంత బాగా అర్థం చేసుకుంటారు ఇప్పుడు చూడండి. ఒకవేళ రంగరాజుని లోపల ఏమైనా పోలీసులకు ఏమైనా ఇచ్చి లోపల లోపల లేపేస్తారా జైలులో కూడా, వీళ్ళకి ఈ సత్యాన్ని బయటికి వచ్చేదే కాదు. అంటే మనం చూడగానే వెంటనే డిసైడ్ చేసి ఏ నరికే ఎన్కౌంటర్ చేయండి, ఎన్కౌంటర్. ఎంత దొంగ ముండకొడుకులు వాళ్ళంటే వాళ్ళు అసలు నాకు మాటలు చాలా వస్తున్నాయి. ఎందుకంటే ఇలా జరిగిందనగానే చంపేయాలి, నరికేయాలి, కిరాతకుడు రగిలిపోయి కామెంట్లు పెట్టారు. ఆ కామెంట్లు భయంకరంగా ఉన్నాయి. దీన్ని చూసి పోలీసు వాళ్ళు ఇంకా బలమైన సెక్షన్లు, లేని లేని సెక్షన్లు, లేని లేని కేసులు పెట్టేశారు వాళ్ళు. ఇంకేంటి, we support Veera Raghava Reddy.
ఈయనెవరు జిస్ట్ హార్ అంట. Kishore, wow best interview, Veera Raghava Reddy is correct but I think it is not possible. Possible కాదు అనుకోవడం కాదు, ప్రయత్నం చేయడంలో తప్పలేదు, ప్రయత్నం చేసి విఫలమైన భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు ఉంటాయి. సో అర్జునుడికి అదే చెప్తారు కదా, నువ్వు యుద్ధం చేయడం నీ పని, అది గెలుస్తావా గెలవని నువ్వు చూడకూడదు. యుద్ధం గెలవకపోవచ్చు కదా అంటాడు, గెలవకపోవచ్చు, నువ్వు ప్రాణం పోవచ్చు, అయినా నువ్వు ధర్మం కోసం పని చేసి చనిపోయినా అందులో గొప్ప కార్యం ఉంటుందన్నమాట. పారిపోకూడదు యుద్ధరంగం నుంచి, అప్పుడు పాపం చేసిన వాడు అవుతావు. Kishore, wow best interview, Veera Raghava Reddy is correct but I think it is not possible but nothing is impossible అని మళ్ళీ ఆయన చెప్పాడు. ఇంటర్వ్యూ బాగుంది అన్నాడు. Maruti, so fifteen thirty eight, Veera Raghava Reddy న్యాయ వ్యవస్థ మీద లేవనెత్తుతున్న ప్రశ్నలు కొత్తగా ఉన్నాయి. సో ఈయన కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడు ఎవరు ఎక్కడ అనలేదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ జోలికి వెళ్ళాలంటే గదగదగా వణుకుతారు వాళ్ళు, ఎప్పుడు ఏ కేసు పెడతారో జడ్జీలు, ఏం తప్పు చేసినా ఆ వ్యవస్థను మనం టచ్ చేయలేము. ఇంకా మహేష్ ఏమంటారు, రఘువీర నా మతిలోని సూక్ష్మ అంశాలను కలిపి విస్తర కుట్టాయి నీ మాటలు, నీ మాటలు వాస్తవమని అనుకుంటున్నాను, అవి వాస్తవమైతే నీవు ఉన్న వరుసలో నేనుంటా అంటున్నారు. కానీ వీరరాఘవరెడ్డి సంస్థకి ఫైనాన్షియల్